హీరోయిన్ నయనతార మొగుడుతో విడాకులు. ఇది ట్విట్టర్లో వైరల్ అయిన ఒక వార్త. సోషల్ మీడియాలో వైరల్ వైరల్ అమ్మ మొగుడు కూడా అయింది. ఇంతకీ ఇది నిజమా ఉత్తుత్తే? ఉత్తుత్తి. మరి ఎలా వైరల్ అయ్యింది అంటే, రాంగ్ పర్సన్ని చూస్ చేసుకొని జీవితాంతం సంతోషంగా ఉండడం కష్టం అని నయనతార పోస్ట్ పెట్టింది. కానీ నయనతార కాదది, ఎవరో పెట్టారు పనికి వాళ్ళని ఎదవలు. వీడియో వైరల్ అవుతుంది, దానివల్ల వాడికి రెవెన్యూ వస్తుంది. బలయ్యేది మాత్రం నయనతార, నయనతార మొగుడు. సో దీని గురించి వాళ్ళే డైరెక్ట్గా క్లారిటీ ఇచ్చేశారు. ఆ పోస్ట్ పెట్టింది నేను కాదురా అయ్యా, ఇదిగో నా అఫీషియల్ ఐడి ఇది, నా అఫీషియల్ ఐడిలో మీరు కావాలంటే చెక్ చేసుకోండి, నా మొగుడు రాంగ్ పర్సన్ అని నేను ఎక్కడా మెన్షన్ చేయలేదు, మీకు శతకోటి వందనాలు రా అయ్యా, సంతోషంగా ఉండనీయండి రా సెలబ్రిటీల్ని అని నయనతార కూడా క్లియరిటీ ఇచ్చేసింది. మీరు చూసుకుంటే రీసెంట్గా ప్రభాస్ గారు యాభై లక్షలు ఫిష్ వెంకట గారికి సహాయం చేస్తారు అని కూడా ఫేక్ కాల్ వచ్చింది. తర్వాత కాల్ బ్యాక్ చేస్తే స్విచ్ ఆఫ్. ఇలా టైంపాస్ కోసం కొంతమంది ప్రాణాలతో ఆడుకుంటుంటారు, కొంతమంది జీవితాలతో ఆడుకుంటుంటారు. నాలాంటి శాంతి కపోతంగా అడిగితే క్లియర్ చేస్తారు. ఇదనమాట నయనతార విఘ్నేష్ శివన్ పెళ్లి చేసుకొని హాయిగా రెండు పిల్లల్ని కానీ, సారీ ఇద్దరు పిల్లల్ని కానీ సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు విడాకులు తీసుకోవాలని అనుకోవట్లేదు, హ్యాపీగా ఉన్నారు. Thank you. Rumours నమ్మొద్దు.